Hello friends, welcome back to our channel. Gulf of అడెన్లో patrolling చేస్తున్న యుఎస్ యుద్ధ నౌకపై యెమెన్ హౌతీ తిరుగుబాటుదారులు శుక్రవారం క్షిపణిని ప్రయోగించారని, ఆ ప్రక్షేపకాన్ని కూల్చివేయ కూల్చివేయవలసిందిగా బలవంతం చేశారని యుఎస్ మిలిటరీ శుక్రవారం తెలిపింది. డిస్ట్రాయర్ యుఎస్ఎస్ కార్నీపై దాడి, హౌతీ క్షిపణి కాల్పులు శుక్రవారం రాత్రి మరొక వాణిజ్య నౌకను తగలబెట్టడంతో దశాబ్దాలుగా మధ్యప్రాచ్యంలో యుఎస్ నావికా దళం సముద్రంలో చూసిన అతిపెద్ద ఘర్షణలో మరింత తీవ్రతరం చేసింది. అక్టోబర్లో షిప్పింగ్పై తిరుగుబాటుదారులు తమ దాడులను ప్రారంభించిన తర్వాత హౌతీలు నేరుగా యుఎస్ యుద్ధ నౌకను లక్ష్యంగా చేసుకోవడం కార్ని దాడిని సూచిస్తోంది. ఈ సంఘటనపై చర్చించడానికి ఎటువంటి అధికారం ఇవ్వనందున అజ్ఞాత షరతుపై ఒక యుఎస్ అధికారి తెలిపారు. ఇది యుఎస్ మిలిటరీ యొక్క సెంట్రల్ కమాండ్ యొక్క ప్రకటనకు విరుద్ధంగా ఉంది. ఇది హౌతీలు కార్నీ వైపు కాల్పులు జరిపినట్టు పేర్కొంది. మునుపటి స్ట్రైక్లో ఉన్నట్లుగా హౌతీలు సరిగ్గా ఏమీ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారో గుర్తించడం కష్టమని పెంటగాన్ తెలిపింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి యుఎస్ తన స్థావరాలను మరియు యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకుని దాడులకు సంబంధించిన వర్ణనలను తగ్గించడానికి ప్రయత్నించింది. శుక్రవారం జరిగిన దాడిని యుఎస్ యుద్ధ నౌకపై ప్రత్యక్ష దాడిగా గుర్తించడం చాలా ముఖ్యమని Foundation for Defense of Democracies senior director Brad Bowman అన్నారు. వారిప్పుడు చివరకు స్పేడ్ను స్పేడ్ అని పిలుస్తున్నారు మరియు అవును, వారు మా దళాలపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు, వారు మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు అని అతను చెప్పాడు. విస్తృతమైన యుద్ధాన్ని నిరోధించే లక్ష్యంతో భాషను టెంపర్ చేయడం హౌతీలను మరింత ఎనేబుల్ చేయడంలో వ్యతిరేక ప్రభావాన్ని కలిగి ఉందని ఆయన అన్నారు. శుక్రవారం నాటి దాడిలో నవంబర్ నుండి హౌతీ ప్రచారాన్ని ఆపడానికి అమెరికన్ కార్యకలాపాలలో పాల్గొన్న అర్లీ బుర్కే క్లాస్ డిస్ట్రాయర్ అయిన యుఎస్ఎస్ కార్నీ సమీపంలో యాంటీషిప్ బాలిస్టిక్ క్షిపణి వచ్చిందని సెంట్రల్ కమాండ్ తెలిపింది. ఈ క్షిపణిని యుఎస్ఎస్ కార్నీ విజయవంతంగా కూల్చివేసింది. ఎటువంటి గాయాలు లేదా నష్టం నివేదించబడలేదు. ఎర్ర సముద్రం మరియు చుట్టుపక్కల జలాల గుండా ప్రయాణించే నౌకలపై తిరుగుబాటుదారులు చేసిన తాజా దాడి ఇది గాజా స్ట్రిప్లోని హమాస్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం మధ్య ప్రపంచ వాణిజ్యానికి అంతరాయం కలిగించింది. హౌతీ సైనిక ప్రతినిధి బ్రిగ్ జనరల్ యాహ్యా సారీ కార్ని దాడిని అంగీకరించలేదు, కానీ ఒక వాణిజ్య నౌకపై క్షిపణి దాడి చేసి దానిని తగలబెట్టినట్లు పేర్కొన్నారు. అతను ఆ నౌకను Marshall Islands flagged tanker Marlin లువాండాగా గుర్తించారు. అసోసియేటెడ్ ప్రెస్ వెంటనే ఓడ యొక్క బ్రిటిష్ నిర్వాహకులను చేరుకోలేకపోయింది. ప్రాచ్య జలాంతర్గాములను పర్యవేక్షిస్తున్న బ్రిటిష్ మిలిటరీ యొక్క United Kingdom Maritime Operations Gulf of ఏడెన్లో ఓడను క్షిపణి ఢీకొట్టి మంటలు చెలరేగినట్లు అంగీకరించింది. ఎవరైనా గాయపడ్డారా అనేది వెంటనే స్పష్టంగా తెలియలేదు. యెమెన్లోని హౌతీ క్షిపణి డిపోలు మరియు లాంచర్ సైట్లను లక్ష్యంగా చేసుకుని హౌతీ దాడులు ప్రారంభించినప్పటి నుంచి యుఎస్ మరియు బ్రిటన్ అనేక రౌండ్ల వైమానిక దాడులను ప్రారంభించాయి. రెండు వేల పద్నాలుగులో తిరుగుబాటుదారులు రాజధాని సనాను స్వాధీనం చేసుకున్నప్పటి నుండి సంఘర్షణతో ధ్వంసమైంది. పంతొమ్మిది వందల ఎనభైల నాటి ట్యాంకర్ యుద్ధం తర్వాత హౌతీ దాడులు అత్యంత దారుణమైనవని U S Navy top Mideast commander సోమవారం ఏపీకి తెలిపారు. ఇది వాషింగ్టన్ మరియు టెహ్రాన్ మధ్య జరిగిన ఒకరోజు నౌకాదళ యుద్ధంలో పరాకాష్ఠకు చేరుకుంది మరియు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో యుఎస్ నావికాదళం అనుకోకుండా ఒక ఇరాన్ ప్యాసింజర్ జెట్ను కూల్చివేసి రెండు వందల తొంభై మందిని చంపింది. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు ఇలాగే ఉంటే మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ఆందోళన చెందుతున్నారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.